మీకు సవాల్ విసురుతున్నాం వైసీపీ వాళ్ళకి. ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు గతంలో సవాల్ విసిరారు, నేను పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ పోటీ చేస్తాను, ఆయన ఆయన ఓడించడానికి నేను నా జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా నేను మగాళ్ళ వస్తాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, మీ పక్క నియోజకవర్గం పిఠాపురంలో ఇదే జిల్లాలో పోటీ చేస్తాను పవన్ కళ్యాణ్ గారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ అధినాయకుడు జగన్ గారిని ఒప్పించుకుని పిఠాపురంలో పోటీ చేయండి. మీకు డిపాజిట్లు గల్లంతు చేసుకునే గల్లంతు చేయించే బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుంది. మీరు పిఠాపురంలో పోటీ చేస్తే మీకు డిపాజిట్లు గల్లంతు చే చేయకపోతే మా పార్టీ జనసేన కాదు, మీ జన సైనికులమే కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే పిఠాపురం రండి. అక్కడ మండలానికి ఇన్ఛార్జ్ అవడం ఎందుకు? ఒక ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు ఒక మండలానికి ఇన్ఛార్జ్ పిఠాపురంలో, ఒక మిథున్ రెడ్డి గారు ఒక మండలానికి ఇన్ఛార్జ్, ఒక మా ఉద్యమనేత ఉన్నాడు, ఉద్యమనేత సారీ కాపు ఉద్యమనేత కాదు, రెడ్లు ఉద్యమనేత. రెడ్ల కోసం రెడ్ల కోసం రెడ్లు భోగా కోసం పరితపించేటువంటి మా ఉప్మా అది ఉద్యమ నేత mudragada గారు ఒక మండలానికి ఇన్ఛార్జ్. ఏ రోజు మీరు కాపుల కోసం ఉద్యమించారు? వైసీపీ ఫౌండర్లో వైసీపీ పార్టీ ఫౌండర్లో నేను వన్ ఆఫ్ the founder అంటారా? సిగ్గేయట్లేదు మీకు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి అక్కడ మీరు కంకణం కట్టుకున్నారా? మీకు పదవులతో సంబంధం లేదా? జనసేన పార్టీ అయితే మాత్రం కండిషన్లు పెడతారా? మీ కొడుకు ఇది కావాలి, నాకు ఇది కావాలని చెప్పి అడుగుతారా? ఏ టికెట్ కేటాయించకపోయినా పవన్ కళ్యాణ్ ఓడించడానికి మాత్రమే జగన్ గారు వాడుతున్న పాము అని తెలిసినా కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మీరు ఏమి ఆశించి పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి కంకణం కట్టుకుంటున్నారో మీ జాతికి మీరు సమాధానం చెప్పుకోవాలి. సిగ్గేస్తుంది మీ గురించి ప్రస్తావించడానికి. ఈరోజు మీరు ఒక మండలానికి ఇన్ఛార్జ్ అట పిఠాపురం పవన్ కళ్యాణ్ ఓడించడానికి రండి. మీలాంటి కుయుక్తులు, మీలాంటి రెడ్డి గారి దగ్గర మోకాళ్ళని మోకాళ్ళు నీళ్లు తాగేటువంటి మీలాంటి పాలికాపులు ఎంతమంది వచ్చినా, మిథున్ రెడ్డి, ద్వారంపూడి రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఒక సజ్జల రెడ్డి, ఇలాంటి రెడ్లు ఎంతమంది వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఎటువంటి రెడ్లు ఎంతమంది వచ్చి పాలికాపుతనం చేసినా సరే, మా పాలికాపులు నాయకులను చెప్పుకుంటున్నటువంటి పాలికాపులు ఎంతమంది వచ్చినా సరే పిఠాపురాన్ని లక్ష ఓట్ల మెజార్టీ తక్కకుండా పవన్ కళ్యాణ్ గారిని గెలుపుకుచ్చుకునే బాధ్యత రాష్ట్ర జన ప్రజానికానికితో పాటు పిఠాపురం ప్రజానికానికి, రాష్ట్ర జన సైనికులందరూ మేము కంకణం కట్టుకోబోతున్నాం. రండి, మండలానికి ఒకడు కాదు గ్రామానికి ఒకడు ఒక్కొక్క రెడ్డి వచ్చి ఇన్ఛార్జ్ తీసుకోండి. గ్రామానికి ఒక్కొక్క రెడ్డి వచ్చి మీరు అక్కడ రాత్రింబవలు పడుకుని కోట్లు ఖర్చు పెట్టినా సరే, ఐదు వందలు కాదు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినా సరే, ఒక్కొక్క వాటర్కి ఒక్కొక్క జన సైనికుడి తరపున వెళ్ళి మేము పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి, వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాల గురించి చెప్పి పవన్ కళ్యాణ్ గెలిపించుకోబోతున్నాం. మేము సవాల్ విసురుతున్నాం. పిఠాపురం దత్తాత్రేయుడి సాక్షిగా, దత్తాత్రేయుడి ఆశీస్సులతో ఈ దత్తాత్రేయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారిని, దత్తాత్రేయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవడానికి పిఠాక పిఠాపురం ప్రజానీకం సిద్ధపడ్డారు. కాకినాడ జిల్లా అంతటా కూడా మేము అక్కడికి వెళ్ళి జనసేన పార్టీ తరపున మేము గెలిపించడం సిద్ధమవుతున్నాం. మీరు సిద్ధమైపోండి. ద్వారంపూడి రెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల రెడ్డి, ముద్రగడ రెడ్డి, పద్మనాభరెడ్డి, ఉప్మా రెడ్డి, మీరు అందరూ సిద్ధమైపోండి, సిద్ధమైపోండి. పవన్ కళ్యాణ్ గారు లక్ష ఓట్లు గె- గెలిపించుకోపోతున్నాం. రాష్ట్ర చరిత్రలో అసెంబ్లీలో అత్యంత మెజారిటీతో గెలుపొందిన ఒక ఒక అసెంబ్లీలో ఒక అభ్యర్థిగా అసెంబ్లీ పంపబోతున్నాం. ఇది మా సవాల్. జై జనసేన, జై హింద్, జై భీమ్.